సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడతారో వాళ్ళకి ఒక అవకాశం దొరికే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ నైన్ అయింది. జస్ట్ మిమ్మల్ని అలా పలకరిద్దామనే ఉద్దేశంతో ఎయిట్ థర్టీ జనరల్గా డిస్కస్ చేద్దామని పెట్టాం, కానీ మధ్యలో కూడా అది డిస్టర్బ్ అయింది. టుమారో ఆన్వర్డ్స్ ఈవినింగ్ క్లాస్ పెడదాం. Next week or Monday or Tuesday నుంచి డెఫినెట్గా మార్నింగ్ సెషన్ న్యూస్ పేపర్కి పెడదాం. సో అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. జీవితం చాలా చిన్నది. ఆ చిన్న జీవితంలో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పోటీ ప్రపంచంలో ఆల్మోస్ట్ అవకాశాలు తక్కువ. అవకాశాలను మనమే క్రియేట్ చేసుకోవాలి. అవకాశాలను క్రియేట్ చేసుకోవడం అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, అడ్వాన్స్గా రాబోతున్నటువంటి అవకాశాలను గుర్తించి వాటికి ప్రిపేర్ అవ్వడం. రెండవది, మనలో చాలా ప్రతిభ ఉంటుంది. Each and every individual unique. నా రొటీన్ డైలాగ్ ఇది. సో మనలో డెఫినెట్గా ఒక హై క్వాలిటీ టాలెంట్ అంతర్లీనంగా ఉంటుంది, ఇంటర్నల్గా ఉంటుంది ప్రతి హ్యూమన్ బీయింగ్, ప్రతి మనిషి.